తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఒకవైపు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్టు చేసింది. ఇంకోవైపు బీఆర్ఎస్ నేతలంతా తట్టాబుట్టా సర్దేసుకుంటున్నారు. ఎవరు ఎప్పుడు పార్టీకి రాజీనామా చేస్తారో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి గులాబీ పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతోంది. కష్టమొచ్చినా నష్టమొచ్చినా కేసీఆర్ వెంటే నడుస్తాం, పార్టీ మారే ప్రసక్తే లేదు, అసలు ఆ అవసరమే లేదు అంటూ పార్టీ మార్పు వార్తలపై స్పందిస్తూ పెద్ద పెద్ద సవాలు చేస్తున్న నేతలే తెల్లారితే కాంగ్రెస్ కండువాలో కాషాయ కండువాలో కప్పుకొని కనిపిస్తూ షాక్ ఇస్తున్నారు. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతతో మొదలైన జంపింగ్ల పర్వం మెల్లమెల్లగా ఊపందుకుని ఇప్పుడు జోరుగా నడుస్తోంది. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కారు దిగగా తాజాగా మరో సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కూడా బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. అయితే వెంకటేష్ నేత కాంగ్రెస్ లో చేరగా తాజాగా కారు దిగిన పసునూరి దయాకర్ కూడా కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. ఇక జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్, నాగర్ కర్నూల్ ఎంపీ పోతుగంటి రాములు మాత్రం బీజేపీలో చేరారు. మరోవైపు ఇంకొందరు సిట్టింగ్ ఎంపీలు కూడా హస్తంతో దోస్తీకి సిద్ధంగా ఉన్నారని పైకి కేసీఆర్ తోనే తమ ప్రయాణమని చెప్తున్నా రేపో మాపో వాళ్ళు కూడా ఉన్నట్టుండి కారులో నుంచి జంప్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు చాలా మంది మాజీలు కూడా కాంగ్రెస్ కండువా కప్పేసుకుంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నిజమవుతున్నట్టే కనిపిస్తున్నాయి. మొన్న ఓ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ తాను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవుతుందని, కేవలం కేసీఆర్ కుటుంబ సభ్యులు ముగ్గురు నలుగురు మాత్రమే మిగులుతారని సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ మధ్యన మంత్రి సీతక్క మాట్లాడుతూ తాము ఇప్పటికే గేట్లు ఎత్తేశామని, ఇక బీఆర్ఎస్ ఖాళీ అవటం ఖాయమని ప్రకటించేశారు. కాగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజంగానే కాంగ్రెస్ గేట్లు ఎత్తినట్టే కనిపిస్తోంది. ఇక లోక్సభ ఎన్నికలకు 2 నెలల సమయమున్న నేపథ్యంలో ఇంకా ఎన్ని జంపింగులు జరుగుతాయో చూడాలి.